టైం వచ్చేసి దగ్గర దగ్గర 6:30, 6:20 దాటింది. ఇప్పుడు కూడా చూడండి మంచు ఎలా కురుస్తుందో అస్సలు కొంచెం కూడా బాబోయ్ వణుకు పుడుతుంది చలికైతే మస్తు. మంచు చూసారా బీభత్సంగా కురుస్తుంది బయట. విండో ఓపెన్ చేసే అంత డేర్ నేను చేయలేకపోతున్నాను. ఇంకా బయట చూపెట్టడానికి విండోలో నుంచి చూపిస్తా అంటే మిర్రర్ అడ్డం ఉంది, బట్ బయట మాత్రం మంచు మంచిగా కురుస్తుంది బయట అయితే. మంటలు వేసుకున్నారు చలిగా చలికి. మొత్తానికి తెల్లారిపోయింది బస్సులోనే. ఆలగడ్డ చేరుకునేసరికి 6:30 దాటేసింది, తెల్లారిపోయింది. ఇంకా వెళ్తూనే ఉంది బస్సు అయితే ఆలగడ్డలో. ఎంటర్ the Allagadda అన్నట్టు డ్రాగన్ ఎంటర్ అయినట్టు ఎంటర్ అయింది. మొత్తానికి ఎట్టకేలకు చివరాఖరికి చేరుకున్నాం. అన్నట్టు బండిలో కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు. కానీ నేను చూసావా సన్సెట్ కోసం వీడియో రెడీ చేసుకుంటున్నా.
సన్ రైజ్ అది.
సారీ సన్ రైజ్, సారీ. ఎంత బాగున్నాడు చూసావా సూర్యుడు ఎర్రగా. అట్నే
అది ఎప్పుడు అంతే అనుకోదు.
సన్ రైజ్ చాలా, సన్సెట్ కానీ సన్ రైజ్ కానీ రెండు చూడాలంటే చాలా బాగుంటాయి రా.
ఈ సన్ రైజ్ కన్నా సన్సెట్ బాగుంటుంది అది. అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లోపల పోతుంటాడు.
ఏ కొమ్మలు చెట్లు అన్ని అడ్డం పడుతున్నాయి నాకు కనపడనీయకుండా నాకు. అర్రే ఇప్పుడు కనపడ్డాడు. చూసారా ఎట్లుందో, కూర్చోవడానికి కూడా ప్లేస్ సక్రమంగా లేదు. కానీ వీడియో షూట్ చేయాలనిపించింది. ఒక బ్యాగ్ షోల్డర్కి వేసుకున్నా, ఒక బ్యాగ్ ఈ హ్యాండ్కి వేసుకున్నా, ముందర ఒక 4-5 బ్యాగులు పెట్టా, మధ్యలో ఒక బ్యాగ్ పెట్టుకున్నా, సైడ్కి ఒక హ్యాంగింగ్ తగిలిచ్చా కాళ్ళ దగ్గర. ఇలా ఉంటదన్నమాట మా బండి.
మన ముందుకు వచ్చేసింది.
ఇది బండి కాదు, ఇది చిన్న సైజ్ టాటా ఏస్ అనమాట మా పానానికి. అంటే కొంచెం లగేజ్ చాలా ఎక్కువ ఉంది
పోతా ఉండండి, పోతా ఉండండి
కదా. మర్యాద రామన్న సైకిల్ ఉంది కదా, మర్యాద రామన్న సైకిల్ బండి కూడా మార్చుకున్నాను.
అన్ని బూతుల పురాణాలే ఉంటాయి.
ఆన్ చేసి ఇచ్చినావా సెల్లు?
Okay okay, hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే, మొత్తానికి వచ్చేసి నేను ఇంటికైతే వచ్చేసాను అనమాట. నా దగ్గర చాలా అంటే చాలా లగేజ్ ఉంది. బట్ నేను తెచ్చిన దాంట్లో ఒక హాఫ్ వరకు అయితే ఈరోజు బ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నా. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వల్ల మన వీడియోలో చాలా మందికి రీచ్ అవుతుంది. నాకు కంట్లో ఎండ పడుతుంది, సో అందుకే చేయి అడ్డం పెట్టుకొని మాట్లాడుతున్నా, క్లారిటీ సరిగా ఉండదు మళ్ళీ లేకపోతే. ఓకే, ఫస్ట్ దేని నుంచి స్టార్ట్ చేద్దాం? డిమార్ట్లో తెచ్చిన వాటిని స్టార్ట్ చేద్దాం. అంటే ఫుడ్ అనమాట. <laughs> ఫస్ట్ ఇవే కదా ఇంపార్టెంట్. ఇవి వచ్చేసి చాకోస్ అనమాట. ఇవి గుండుదానికి కానీ Varun గానికి ఇద్దరు బాగా ఇష్టంగా తింటారు చాకోస్ అయితే. అండ్ ఇవి వచ్చేసి బనానా కేక్. ఇది నాకు అలవాటు అయిపోయింది రెగ్యులర్గా డిమార్ట్ వెళ్ళినప్పుడల్లా తీసుకురావడం. ఇదేమో డార్క్ ఫ్యాంటసీ, Varun చాలా ఇష్టం డార్క్ ఫ్యాంటసీ అంటే. అండ్ ఇవి కూడా బిస్కెట్స్ అనమాట. ఏమ్మా ఇరగొట్టేసావా? వచ్చిన రాగానే నా ప్రయత్నం ఒకటి అయిపోయింది. ట్రైప్యాడ్ మటాష్, అది నీదేనా, తీసుకో. ట్రైప్యాడ్ మటాష్
కదా.
తర్వాత నేను తయారు చేసుకోవాలి దాన్ని. ఈ కప్స్ ఏంటంటే ఫ్రెండ్స్, దీంట్లో మనం పాలు కానీ కాఫీ కానీ ఏవైనా సరే వేసుకుని మూత పెట్టేసామంటే మినిమం 10 to 15 minutes అయితే కనుక అస్సలు వేడి తగ్గవు అనమాట. చాలా బాగున్నాయి ఇవి. సనత్ నగర్ డిమార్ట్లో దొరికాయి నాకు. నేను ఆల్రెడీ ఒక కప్ వాడుతున్నా, అది దగ్గర దగ్గర 3 to 4 months అయింది నేను వాడబట్టి. చాలా అంటే చాలా బాగుంది కప్ ఇది. ఎలా అంటే కనుక మనం ఏమైనా సరే వేసుకున్నామంటే మూత పెట్టేస్తే మినిమం 10 minutes అయితే కనుక అస్సలు వేడి తగ్గవు అనమాట. చాలా బాగున్నాయి, పిల్లలిద్దరికి యూజ్ అవుతాయని తెచ్చా అనమాట. అండ్ ఇవి కూడా బిస్కెట్సే. ఈసారి ఎక్కువ ఏం తేలేదు, కొంచెం తక్కువే తెచ్చా. నాకు ఎందుకంటే బట్టలకే బడ్జెట్ ఎక్కువ అయింది, సో ఫుడ్ కొంచెం తగ్గించి తీసుకొచ్చా అనమాట. ఓకే, ఇక్కడికి ఇవి కథం అనమాట. ఇంకా డిమార్ట్లో తెచ్చింది అయితే ఇవే. ఇంకా డ్రెస్సెస్ కూడా తెచ్చాను. పాలు వేసుకొని తినేటివే అవి. అదా మళ్ళీ తర్వాత చెప్తా. ఇదంతా నా లగ్గేజ్. ఇది ఒక్క బ్యాగ్ ఖతం అయింది. ఇప్పుడు బట్టలు కనుద్దాం ఇంకా తెచ్చినటువన్నీ. ఫస్ట్ గుండు పాప డ్రెస్ అనమాట.
చూస్తానే ఉండ స్వామి.
న్యూ ఇయర్ కోసం తెచ్చిన గుండు పాప డ్రెస్. నాకైతే ఈ డ్రెస్ పిచ్చగా నచ్చేసింది. ఇదైతే కనుక న్యూ ఇయర్కి అనమాట.
పెద్దగా అవుతారు.
ఇది వ్లాగ్ కూడా షూట్ చేశాను నేను, బట్ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయలేదు, ఇంకా చేస్తా రేపు కానీ అలాగా. దీనికోసం కొన్న బ్యాండ్.
ఆలస్యంలా చేతిలోంచి పటక్కి లాగేసుకుంటది. ఆ చించద్దాన్ని చించద్దానట. ఇంకేమున్నాయి దీనిది? ఏవేవో ఆడాడ దూర్చాను మన ఇవి అన్నీ. ఇదిగో, ఇది కూడా నీ బ్యాండే, బుల్లి బ్యాండ్. ఇది పెట్టుకో. అది వేసుకో కావాలంటే. నీకే, అన్నీ నీకే. మళ్ళీ నాకా అని అడిగేది ఏముంది స్పెషల్గా. ఇదైతే కనుక పాపకి ఫ్రాక్ కుడదాం అనేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అనమాట. ఇది ఫ్రాక్ కోసం తీసుకొని వచ్చా. దీన్ని స్టిచ్ చేయాలి కొంచెం చూసుకొని నిదానంగా. ఎలాగో ఇంట్లో 2 మిషన్లు ఉన్నాయి. గుండు దానికోసం తిన్న ఏ బ్యాండ్స్ ఇవి డిమార్ట్లో తీసుకున్నా. 35 రూపీస్ పడింది బ్యాండ్ డబ్బా. అది బుక్కు. నెక్స్ట్ అయ్యో మెంతి పౌడర్ అంతా ఉలిగిపోయింది. ఇవన్నీ బుంపాప బ్యాంగిల్స్. చింపడమే మా పని. అన్నీ నీవే. వేసుకో, అటాక్ రౌడీగా. ఇవన్నీ ఎయిర్ బ్యాండ్స్ అనమాట. దీనికి ఎయిర్ బ్యాండ్స్ ఎక్కువ ఉండాలి బ్యాంగిల్స్ కంటే. నెయిల్ పాలిష్ పిచ్చేదానికోసం దగ్గర దగ్గర 10 to 10 పైన నెయిల్ పాలిష్ తెచ్చాను. 10 రూపీస్ ఇవన్నీ మొత్తం వేసుకొని వచ్చా కుట్ట కుట్ట వెళ్ళి. ఇవన్నీ ఎయిర్ బ్యాండ్సే. ఈసారి మా అమ్మకి ఇంకా కరువు ఉండదు. మంకీ క్యాప్, ఏ గుండుదానా మంకీ క్యాప్ అట్లా కాదు, మంకీ క్యాప్. క్యాప్ నీకోటి అన్నకోటి. ఇది అన్నకి. ఇద్దరివి స్వెటర్స్ కూడా తెచ్చి, ఇది ఆల్రెడీ వీడియో కూడా షూట్ చేశాను నేను స్వెటర్స్ కొన్నప్పుడు ఇద్దరివి. ఇదిగో ఇదేమో పాపది, కలర్ బాగుంది కదా, పర్పిల్ కలర్. ఇదేమో బ్లాక్ రెడ్ Varun గాంధీ. ఇది Varun కన్నా. ఇది ఇద్దరికి సరొక స్వెటర్. అంగడి చాలా పెద్దది మా, ఓపెన్ చేస్తే వస్తా ఉంటాయి అన్నీ. ఇదేమో అమ్మ కోసం కొన్నా. మా అమ్మ చలికి తనకలాడుతూ ఉంటుంది ఇక్కడ అనేసి అమ్మ కోసం ఒకటి తెచ్చా అనమాట. ముగ్గురికి 3, ఇంకా అంతే, ఎవరికి తేలే స్వెటర్లు. వీళ్ళ ముగ్గురు కోసమే ఇవి. నాని నువ్వు అటు కూర్చో. ఇంకా ఉన్నాయి నాన్న, ఇక్కడ ఉన్నాయి, తీస్తా బయటికి తీస్తా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. టంటడాయ్, మా బుడ్డ పాపవి నైట్ డ్రెస్. నీకే అమ్మా, నీకే. ఇది డిమా, ఇది ఎక్కడ కొన్నానంటే ఇది సత్యం థియేటర్లో కొన్నా, AAA మాల్లో. నీదే. ఇవి కూడా బయట తీసుకున్నా అనమాట. ఇది నైట్ డ్రెస్, ఇది నైట్ డ్రెస్. ఈ రెండు గుండు పాపవి. ఈ రెండు నైట్ డ్రెస్సెస్ Varun గాడివి. ఇదేమో Varun అయ్య న్యూ ఇయర్ డ్రెస్ అనమాట. Pant and shirt, pant shirt ఇది Varun గాడికి న్యూ ఇయర్కి. ఈ రెండు నీవే, ఇవన్నీ నీవే, మొత్తం పండగ చేసుకో. ఇది కూడా Varun గాని అనమాట. న్యూ ఇయర్ ఇవి నైట్ డ్రెస్సెస్ రెండు.
ఏ ఇసిరేసిన అప్పుడే ఎంగలేవు, అయిపోయినాయి మొత్తం, అయిపోయినాయి ఇంకా ఖతం. ఓకే, చూసారు కదా, ఇదే అన్నమాట నా అంగడి. ఇప్పుడు ఈ అంగడి మళ్ళీ మొత్తం సర్దుకోవాలి నేను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈ రోజుకి మన వ్లాగ్ అనమాట. అన్నిట్లలో హైలైట్ ఏమన్నా ఉంది అంటే మా బుడ్డదాని డ్రెస్. ఎంతైనా ఆడపిల్లలకి చాలా బాగా దొరికేస్తాయి ఈజీగా డ్రెస్సెస్ కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది, చూడగానే కొనేసాను దీన్ని నేను ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వ్లాగ్ అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తా. అండ్ అలాగే వీళ్ళతో పాటు నా కోసం కూడా నేనైతే ఒక శారీ తెచ్చుకున్నాను అనమాట. అమ్మకి కూడా తెచ్చా, అవి తర్వాత చూపెడతాను నేను. ఇదేమో నాకైతే ఇది ఒక మ్యానిక్విన్కి ఉండే, ఎక్కడంటే ఆర్ఎస్ బ్రదర్స్లో చూసాను అనమాట. షాపింగ్ కోసం వెళ్ళినప్పుడు ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళి చూశాను నేను. చూడగానే నాకు ఈ మ్యానిక్విన్కి చాలా బాగా నచ్చింది అనమాట ఈ చీర అయితే. కన్ఫామ్గా ఇది తీసుకోవాలని డిసైడ్ అయిపోయాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు 1400 పడింది. మ్యానిక్విన్కి ఉన్న శారీ ఇప్పేంత వరకు వదలలేదు తెలుసా నేను. లేదు ఇలాంటిదే ఉందమ్మా ఇస్తా అన్నాడు. లేదు నాకు అదే కావాలి, నాకు అదే తీసి, ఇది డైలాగ్ ఉంది చూసారు, నాకు ఆ కుక్క కోళ్ళనే కావాలి అన్నట్టు నాకు ఆ శారీనే కావాలి అనేసి ఆయనతో పట్టుబట్టి మరీ శారీ అయితే తీపిచ్చా అనమాట. నిజంగా ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. దీని ఫుల్ పిక్చర్ నేను ఎక్కడ ఒక దగ్గర యాడ్ చేస్తా చూడండి. సూపర్గా ఉంటుంది శారీ అయితే మాత్రం. అంటే మంచి స్ట్రక్చర్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే చాలా బాగుంటుంది. బట్ నాకు ఎందుకో బాగా నచ్చింది, సో తీసేసుకున్నాను అనమాట. ఓకే.